హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 30,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
Kosala దేశంలో నా యోధులకు అభేద్యమైనటువంటి అయోధ్య, నవద్వారములు కలిగిన అయోధ్యను అష్ట ప్రధానులతోడ నవఖండ పృథ్వీని ఏకఛత్రాధిపత్యముగా వహించి ఏలినటువంటి ఈ హరిశ్చంద్ర రూపాలను యొక్క సతివయి కోసల దేశానికి దొరసానివి. ఈనాడు కాసులకు ధనముకు నిన్ను అమ్ముకునేటువంటి దుస్థితి కలిగిన చంద్రవతి.
నాదా స్వామి, తప్పదు నాదా, అంతా భగవత్ కృప.
హరిశ్చంద్ర పంపించు, పంపించు, వెళ్ళాలి, పంపించు.
అయ్యా
అక్కడ మా ముసలమ్మ పడుతుంది, రా రా, పంపి
ఇలా రండి, ఇలా రండి అయ్యా.
పంపి అయ్యా పంపి.
ఒక్క మాట,
ఏం మాట?
మీరు డబ్బిచ్చిన వారు దాతలు. దిట్టముగాను మీకు ముట్టెయి బోటియు,
దిట్టముగాను మీకు ముట్టేయబోటియు.
కొట్టకు తిట్టకు కోపమునా,
కొట్టకు తిట్టకు కోపమునా,
కొట్టకు తిట్టకు కోపమునా,
కొట్టకు తిట్టకు కోపమునా,
మాటలకు ఏ మాట తెలియదు, నోట చెప్పి ఒక పూట మన్నించుమా. అయ్యా ప్రేమ మీరు బిడ్డలగన్నట్టి వారలైనా, మీరు బిడ్డలగన్నట్టి వారలైనా కడుపు కక్కురితిగా ఇంతగా వచింతు ప్రేమ మీ బిడ్డలందుక బిడ్డగాను అరుసుకొనుమయ్యా అరసి కొనుమయ్య దీని కృపాంబు రాశి. ఆ ఆ మీరు బిడ్డల కన్నా వారైతే, మీకు బిడ్డలుంటే మీ బిడ్డల్లోన దీన్ని కూడా ఒక బిడ్డ రీతిగా చూసుకోండి.
అవును,
మాటలకు ఏ బాట తెలియదు, నోట చెప్పి ఒక పూట మన్నించండి.
పర్వాలేదు.
ఏదైనా తప్పు చేస్తే నోటితోని మందలించండి, కానీ చేయి చేసుకొని కొట్టకండి స్వామి.
అవునయ్యా పర్వాలేదు, నా బిడ్డలలో బిడ్డలాంటిగా చూసుకుంటాను, ఏం పర్వాలేదు.
అయ్యా
ఇక పంపించు పద.
మనోహర, ఇక వెళ్ళమంటున్నారా?
ఇక దేవి, నీకు నాకు రుణము తీరిపోయినది. ఇక మన భార్య భర్తల సంబంధం ఇంతటితో తెగిపోయినది.
ఇంతటితో తెగిపోయినది నాదా స్వామి.
చంద్రమతి.
మనోహర, హానాదమిము నేను, హానాదమిము నేను అంది చూచుట ఎప్పుడో, హానాదమిము నేను,
అని
హానాదమిము నేను, హానాదమిము నేను అంది చూచుట ఎప్పుడో, హానాదమిము నేను.
అని
స్వామి, నా కళ్ళకు మళ్ళీ మీరెందుకు కనిపిస్తారు? నేను మీకెందుకు కనిపిస్తాను? ఈనాటితో నీ రుణము నా రుణము తీరిపోయినది నాదా. నాదా, ఎక్కడ ఉన్నా నేను నీ క్షేమమే కోరుకుంటాను, కానీ నీ పాపము కళ్ళకు నాకెందుకు కనిపిస్తారు స్వామి?
అమ్మా, ఎక్కడికి వెళుతున్నావమ్మా నన్ను వదిలిపెట్టి?
నాయనా కుమారా,
అమ్మమ్మ
అమ్మమ్మ నన్ను విడచి అదేరా వెతటికే, అమ్మమ్మ నన్ను విడచి అదేరా వెతటికే, అమ్మమ్మ నన్ను విడచి.
వెతకితే అమ్మమ్మ నన్ను విడచి
హిమాగిలో నా తప్పు ఏమి చేసినే, హిమగిలో నా తప్పు.
ఏమి చేసినే
అమ్మా, ఈ మహిలోపల నేనేం తప్పు చేశానమ్మా? నీ వెలువెంట నేను వస్తాను, నేను ఇక్కడ ఉండనమ్మా.
నాయనా, పుత్రకాడనే మీ సేతు, పుత్రకాడనే మీ సేతు, పూర్వ లంబురా పుత్రకానేమి పూర్వాపాలంబురా పుత్రకానేమి
అమ్మా
రాత్రిలో మనదు బ్రతుకు తగయుతుల నాయరా.
దాత్రిల మనదు బ్రతుకు, దాత్రిల మనను బ్రతుకు తగయితుల నాయరా పుత్రకానేమి సేతు. నాయనా, నేను ఎక్కడికి వెళ్ళడం లేదు.
అమ్మా,
ఆ భగవంతుడు మనకిలాంటిగా మన నుదుట వ్రాసి పెట్టాడో ఏమో. తల్లికి పిల్ల కాకుండా, పిల్లకు తల్లి కాకుండా, భార్యకు భర్త కాకుండా, భర్తకు భార్య కాకుండా ఈ ముగ్గురికి ఎడబాటు కల్పించాడు ఆ బ్రహ్మదేవుడు. నేనేమి చేతు కొడుక?
నాయనా నాయనా
కొడుకా లోహిత,
అమ్మా నమ్మినా తోట నమ్ము నాయనా, అమ్మా నమ్మినా తోట నమ్ము నాయనా, అమ్మా నమ్మినా తోట
ఏమేమోనైనా
కాకలు
హిమాగిలో నా తప్పు నేనేమి చేసి
నాయనా కొడుకా.
నమ్మినా తోట. నాయనా అమ్మ నమ్మిన కాడ నన్ను నమ్ము నానా, నీ వెంట ఉండలేను, అమ్మతోనే వెళ్తాను.
పరమేశ్వర భగవంత, ఇప్పటికే కట్టుకున్న ఇల్లాలు నమ్ముకున్న కఠినాత్ముడు హరిశ్చంద్రుడు అన్న పేరు వచ్చి నిన్ను కూడా అమ్ముకోవాలైనా కొడుకా. కొడుకా నిన్నమ్మాగా చంద్రుడనైతే, కొడుకా నిన్నమ్మాగా పుడమి లోపల నింద, పుడమి లోపల నింద పడనాయే కొడుకా నిన్నమ్మాగా.
నాయనా,
అయ్యో భగవంతా, కడుపున పుట్టిన కూరిమి కొడుకును సుకుమారమూర్తి కులవర్ధనుని, కడుపున పుట్టిన కొడుకును కులాన్ని ఉద్ధరించి వంశాన్ని నిలిపేటువంటి కొడుకును అమ్ముకునే కఠినమైన బతుకైపోయింది. అయ్యో నాయనా, వసుదీశుడానయ్యి కాసుల కొరకు, వసుదీశుడానయ్యి కాసుల కొరకు వసుదీశుడానయ్యి పశువులారిని పశువులారిని ఇద్దరి నమ్మానాయే వసుదీశుడానయ్యి. నాయన
నాయన,
సరే, చంద్రమతిని కొన్నటువంటి ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి నిన్ను కూడా కొనుమని అడుగుతాను.
సరే నాయన.
అయ్యా బ్రాహ్మణోత్తమ,
హరిశ్చంద్ర పంపించు. వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి.
ఒక్క మాట.
ఏం మాట?
సుదతి దుఃఖించ బ్రాహ్మణ, సుదతి దుఃఖించ బ్రాహ్మణ, సుతుడు వీడు తల్లి నెడబాసియుండని పిల్లడితడు, కోటికి ఇస్తూ కొనుమయ్య కూర్మితోడా, ఇద్దరిని నీవు ఎడబాపక ఏలుమయ్యా.
ఏమన్నావయ్యా, ఏమన్నావు?
పిల్లవాని కొరకు తల్లి ఏడుస్తున్నారు, తల్లి కొరకు పిల్లవాడు ఏడుస్తున్నాడు.
పిల్లవాడు ఏడుస్తున్నారు.
తల్లి విడిచిపెట్టి ఉండనటువంటి పిల్లవాడు ఇతడు. తల్లిని ఒక దిక్కు పిల్లవాడిని ఒక దిక్కు అమ్మితే తల్లికి పిల్లకు ఎడబాటుగా చెల్లు. ఈ పిల్లవాడిని కూడా నీవే కొను, ఈ పిల్లవాడిని కూడా 1 కోటి రూపాయలు.
ఎంత మాట, ఎంత మాట, ఎంత మాట! నీ ఇల్లాలకు కోటి రూపాయలు, మళ్ళీ ఆ పిల్లగాడికి కోటి రూపాయలా?
అవును.
పిల్లవాడిని చూస్తే తల్లికి ధర పెట్టాను కోటి రూపాయలు. తల్లి వెంటే పిల్ల వస్తుంది, పిల్లవాడికి వేరే పెడతాను.
ఓ న్యాయాధిపతి,
అవే పిల్ల.
విన్నావా?
ఒక్క న్యాయవాదిని పిలువు,
మీరు ఎవరు? ఏంది తగాదా?
బ్రాహ్మణోత్తముని యొక్క మాట విన్నావా? నా భార్యను బానిసగా విక్రయించాను. పిల్లవాడు ఏడుస్తున్నాడు, పిల్లవాడిని కూడా నీవే కొనవయ్యా, తల్లి పిల్ల ఒక దిక్కుంటుందని అడిగాను. లేదు, నేను అమ్మాయికి పిల్లవానికి ఇద్దరికి ధర పెట్టి కొన్నానని అతడు అంటున్నాడు. నేను ఒక్క నా భార్యనే అమ్మానని నేను అంటున్నాను. ఈ తగవు నువ్వే చెప్పాలయ్యా, తెలివి కళ్ళవాడివని నిన్ను పిలిపించావు.
నీ న్యాయం చెప్పయ్యా.
ఈ ఊళ్ళే పెద్ద మనిషి ప్రతి పంచాది నేనే చేస్తా.
మరి ఈ పంచాయతీ కూడా న్యాయంగా చేయాలి.
ఈ పిల్లవాడు ఎన్నేళ్ళకు ఉంటాడు?
పంచవత్సరముల బాలుడు
5 ఏళ్ళ పిల్లవాడు.
పాలు చీకుతాండు.
బాలిక పిల్లవాడేనా?
అవును, అప్పుడప్పుడు గుడుస్తాడు.
లాగని చూసి ఆవుకు ధర పెట్టిండు.
లాగని చూసి ఆమె కూడా ధర పెట్టింది.
ఆవును చూసి లాగకు ధర పెట్టినట్టు అట్లా వేరే లాగకు ధర ఉండదు. ఆవెంబడి లాగ పోవలసిందే. ధర లేదు, పైస లేదు, నయా పైస ఇచ్చులేదు.
శభాష్, అంతే. అట్లా చెప్పాలి న్యాయం చెప్తే.
మా దగ్గర కరెక్ట్ న్యాయం ఉంటుందయ్యా.
న్యాయం కరెక్ట్ న్యాయం. మన కులం కులం ఒకటి కదా, కులం కులం ఒకటి, మన కులం కులం ఒకటి అంటే న్యాయం చెప్పిన.
అదే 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 అది
ఆ పిల్లవాడు తల్లి వెంట పోవాల్సిందే అన్నావు.
తల్లి వెంబడి పోవాలి.
ఆ పిల్లవాడికి వేరే ధర లేదు.
అయ్యా న్యాయాధిపతి, ఇట్లనే కూకున్న కాంచి లేవకుండా న్యాయాలు చెప్పు నువ్వు.
ఏ తీర్తలేదయ్యా. పంచాదులు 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 పంచాదులు.
మన కులం కులం ఒకటి కదా, కులం కులం
అదే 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 మొడ్డబట్టి వెంకట అంటారు.
కులం కులం ఒకటి.
మరి పంచాలు చెప్పి ఏపాటి భూములు జాగాలు సంపాదించినవు అయ్యా?
ఇక ఏదో పొట్టెళ్తుంది అంతే చాలు. కళ్ళు నీళ్ళు దొరుకుతున్నాయి, ఇంత పొట్టెళ్తుంది.
సరే
అయ్యా సరే, న్యాయాధిపతి చెప్పిన రీతిగానే నా కొడుకును నా భార్యను నీ వెంట పంపిస్తాను. కానీ చివరిసారిగా కన్న తండ్రిని కాబట్టి నా కొడుకుని దీవించి నీ చేతిలో పెడతాను.
పంపించు.
తమరి పేరేం పేరయ్యా?
నా పేరు కాలకౌశికుడు.
కాలకౌశికుడా? నాయనా కొడుకా, కొడుకా, కష్టములెన్ని వచ్చినా నీకు నాకు ఈ రెండలం ఎడబాటు గటిల్లె గదా.
నాయనా.
ఏమందు నోలోహిత కడకి నాటికి కడకి నాటికి నిన్ను కాల సర్పమునకు కైకోల గావించితి. కాల కౌశికుడు అనబోయి కాల సర్పమా?
అమంగళము ప్రతిష్టమవును నాదా నాదా
హా భగవంతా, అయ్యో నారాయణ నారాయణ.
ముఖ్యమంత్రికి వచ్చిన మాట తప్ప
కాలకౌశికుడు అనబోయి కాల సర్పమునకు నిన్ను అప్పగించానని పలికింది. హా కొడుకా నాయన,
సత్యవాక్య పరిపాలకుడవు, నీ నోటికి వచ్చినటువంటి మాట తప్పదో ఏమో స్వామి.
అయ్యో నాయన, కొడుకులను కన్న తల్లి 100 మాటలు తిట్టినా తల్లి మాటలు తాకవు. అదే కన్న తండ్రి ఒక్క మాట అన్నా అది శాపనార్థమై తాకుతుందని ప్రపంచంలో నా ఆర్యుడు సత్యవక్పాలకుడనైనటువంటి నేను కాలసర్పమునకు గైకోలు గావించితినని పలికాను. ఈ మాట తప్పదో ఏమో కదా భగవాన్. అయ్యా, కడకి నాటికి కాల కౌశికునకు గైకోలు గావించితి. అయ్యా, ఇక తీసుకుపోమ్మ, నా భార్య బిడ్డలను అప్పగించాను.
రాలే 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 రాలే
స్వామి
చంద్రమతి వెళ్ళిపోతున్నావా దేవి?
స్వామి
నాయనా నాయనా
నాయనా కొడుకా లోహిత, అయ్యో నాయన చంద్రమతి చంద్రమతి బ్రతుకుతాను నా కొడుకును.
పద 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 దా దా దా
చంద్రమతి, అయ్యో
మనోహర
దా
చంద్రమతి నాయనా
నాయనా నాయనా నాయనా.
రాలే రాలే రాలే
లోహిత, అయ్యో నాయనా చంద్రమతి, నాయనా చంద్రమతి కొడుకా లోహిత, లోహిత చంద్రమతి, అయ్యో అయ్యో నాయనా, అయ్యో కొడుకా, అయ్యో అయ్యో.
మనోహర.
చంద్రమతి చంద్రమతి.
హరిశ్చంద్ర, ఎందుకయ్యా దుఃఖము, ఎందుకు ఏడుస్తున్నావు? మా గురువు గారి ధనము మాకు అప్పచెప్పు, మేము వెళ్ళిపోతాం.
అయ్యా, నా భార్య బిడ్డలను అమ్ముకొని కోటి వరహాల మూట సంపాదించాను. ఇదిగో
అది మూటలు ఒకటి ఇక్కడ ఒకటి ఒకటి దాన్ని ఎందుకు ఒకటి
అయ్యా, కోటి వరహాలు నేను సంపాదించాను. అట్టి కోటి వరహాలకు నా భార్య బిడ్డలను అమ్ముకొని ఆ మూట సంపాదించాను. ఇదిగో ఈ వరహాల మూట, కోటి వరహాలు. ఇవి విశ్వామిత్ర మహర్షికి ఇచ్చి అతని రుణము తీరిందని చెప్పండి.
విను విను, ఇవి విశ్వామిత్రుని డబ్బు కాదు. ఈ 40 రోజులు అహోరాత్రులు 40 రోజులు నీ వెంబడి తిరిగిన ఆయనకు జీతగాన్ని కాదు, నీకు జీతగాన్ని కాదు. ఈ 40 రోజులు నీ వెంబడి వచ్చినందుకు ఈ డబ్బు నాకు ముట్టింది. ఇక మా విశ్వామిత్రుడికి ఇచ్చే డబ్బు ఇస్తావా లేదంటావా? లేదంటే వెళ్ళిపోతా, అంతే.
40 రోజులు నువ్వు నా వెంట తిరిగినందుకు దారి బత్తం కింద జమ కట్టుకున్నావా?
ఇస్తావా లేదంటావా?
అయ్యా,
ఒక్కటే మాట.
ఈ అంత్యకాలం నందు అబద్ధం ఆడలేను. ఇక నా భార్య బిడ్డను నమ్ముకున్నాను. నేనొక్కరిని దిక్కు లేకుండా ఉన్నాను. నన్ను ఎవరికైనా అమ్ముకొని మీ విశ్వామిత్రుని రుణము తీర్చుకోండి స్వామి. నన్ను కూడా ఎవరికైనా అమ్మండి.
అటు ఆయన పోదప్ప దండకు తాడు కట్టి ఈ ఊళ్ళో పద పదాలు ఇప్ప.
ఒకని నన్ను గొనండయ్యలారా, చక్కగా యూడ్దాము సలిపేటివాడ, ఒకని నన్ను గొనండయ్యలారా.
ఒకని నలుగొనుండయ్యలారా.
పాదంబులొత్తు మన్నా నే బాగుగా ఒత్తేదాను. భేదంబులేక భేదంబులేక మీ పాద సేవయు చేతు, ఒకని నన్ను గొనండయ్య లారా.
పోదప్పా.
అయ్యా,
ఈ బజార్ ఎంబడి పోదాంపా.
ఊర వీధుల యందు వెళదాం పద.
మరి రమ్మని రాదు.
మరి రమ్మనవా ఇక? రమ్మన.
ఈ గతి లేని జన్మము.
ఈయన సంతకని పోయిండు, మరి ఏదన్నా టక్కర చేసి వచ్చిండో ఏం చేస్తాడో ఏం కథో ఏమైందో ఏమో.